ఓర్పు ఒక గొప్ప పోరాటం. హన్నా ఎన్నో అవమానాలు, నిందలు మధ్య నలిగిపోతున్న సమయంలో తనను ఇబ్బంది పెడుతున్న పెనిన్నాతో గొడవ పడకుండా మౌనంగా ఓర్చుకుంది. మనుషుల దగ్గర కాకుండా దేవుని దగ్గర తన బాధను చెప్పుకుంది. తన హృదయ వేదనంతా ఆయన సన్నిధిలో కుమ్మరించుకుంది. దేవుడు హన్నా ప్రార్థన విని తనకు బిడ్డను అనుగ్రహించి ఆమెపై ఉన్న నిందను తొలగించి ఎంతో సంతోషాన్నిచ్చాడు. మనుషులు కనబడుతున్న గాయాలకు చికిత్స చేయవచ్చు, లేక చేయలేకపోవచ్చు. కానీ దేవుడు హృదయానికి తగిలిన గాయాలను కూడా నయం చేయగలడు. కాబట్టి అన్ని విషయాల్లోనూ ఓర్పు కలిగి యేసయ్యపై ఆధారపడు. ఆయనకు నీ సమస్యను అప్పగించు. నీ బాధను ఆయనతో పంచుకో. ఊహించని విధంగా నీ జీవితాన్ని యేసయ్య మారుస్తాడు.